హాయ్ అండి, welcome to my channel. మీరు చూసింది Haseenabashavlogs96. ఇవాళ ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారు? మేము వచ్చేసి ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాం. టైం వచ్చేసి ఇప్పుడు 8 అవుతుంది. ఈ వీడియో తీసి కూడా కనీసం ఒక 2 నెలలు అయిందేమో, పెట్టడానికి అస్సలు కుదరలేదు, టైం ఏదో ఒక పని వల్ల. ఇవాళ సెల్లు చూస్తుంటే ఈ వీడియోస్ కనపడ్డాయి, ఇంకా పెడదామని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేశాను. వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము నేను మా వారు. మేము అసలు ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వద్దాం వద్దాం అనుకుంటున్నాం, కానీ వర్క్ వల్ల కుదరటం లేదు. మా వారికి అప్పుడు చెప్తే మొత్తానికి ఇవాళ లాస్ట్, ఇవాళన్నా వెళ్దాము అని చెప్పేసి చెప్తే పిలుచుకొచ్చారు. ఇంకా వచ్చిన ఎమ్మటే బయట నుంచి వచ్చేసాము. మా ఇంటి దగ్గర నుంచి ఎగ్జిబిషన్కి ఎంత ఒక 10 నిమిషాలు అంతే, అందులో వచ్చేసాము. ఈ ఎగ్జిబిషన్ ఎవరిదో కాదు, మా బాబాయ్ వాళ్ళది. చుట్టాలంటే మా పిన్ని మా బాబాయ్. ఇవాళ అయితే వచ్చాము. జనాలు అయితే తక్కువ ఉన్నారు, లాస్ట్ రోజు కాబట్టి ఫుల్గా అయితే లేరు. స్టార్టింగ్ అయితే వచ్చేసాక అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, పిల్లలు ఆడుకునేటి చేసేటి. మేము ఎవరు మా పిల్లలు రాలేదు, మా పిల్లలు ఫస్ట్ వెళ్ళొచ్చారు, నేను మా వారే వెళ్ళాం కాబట్టి ఈ గేమ్స్ ఏం ఆడలేదు. అన్నీ చూసుకుంటా అలాగా ఫొటోస్ తీసుకుంటా వీడియోస్ తీసుకుంటా లోపలికైతే వెళ్ళాను. అసలు చూడండి, ఒక్క మనిషి కూడా లేరు, తక్కువ ఉన్నారు, మరీ తక్కువ. ఇక్కడ వచ్చేసి వాటర్ ఫాల్ లాగా ఉంది, చిన్నపిల్లలు ఆడుకోవటానికి అన్నీ ఉన్నాయి. కొన్ని తీసేశారు, అంటే లాస్ట్ రోజు కాబట్టి కొన్ని బంద్ అయిపోయాయి, కొన్ని అయితే ఆన్లో ఉన్నాయి. అలాగే ఇంకా మనుషులు లేకుంటే వాళ్ళైనా ఏం చేస్తారు చెప్పండి, తీసేస్తారు కదా లాస్ట్ రోజు కాబట్టి. ప్లేస్ అయితే చాలా ఫుల్గా ఉంది, తినే ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ మేము ఇంటి దగ్గర ఏదో ఒకటి తినొచ్చాం కాబట్టి టిఫిన్ తినడానికి అయితే వెళ్ళలేదు. చిప్స్ షాప్ ఒక్కటైతే ఉంది ఇక్కడ, స్నాక్స్ లోపల అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి ఆడుకోవటానికి చేయటానికి. పిల్లలతో వెళ్ళాలి, ఎగ్జిబిషన్ వెళ్ళాలి అంటే పిల్లలు ఉంటేనే బాగుంటుంది. మా పిల్లలతో వెళ్ళటానికి కుదరలేదు నాకు, అందుకే మేమే వచ్చాము. ఇక్కడ కొంతమంది అయితే ఉన్నారు, చిన్నపిల్లలు బైకుల మీద వెళ్తున్నారు. ఈ బొమ్మ ఏందో గిరాగిరా తిరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఈ ట్రైన్ అన్నా ఎక్కుదామని చెప్పేసి మా తమ్ముడైతే ఇది ఎక్కక్క ఇది ఎక్కక్క అంటే లాస్ట్కి ట్రైన్ ఎక్కుదాం అనుకున్నా. ఇక్కడ వచ్చేసి మా చుట్టాలు కూడా కనపడ్డారు. ఈ అమ్మాయి వచ్చేసి మా చెల్లె వరుస అయింది, అదే మా బాబాయ్ వాళ్ళది అని చెప్పా కదా, వాళ్ళ కూతురు. ఈ ప్లేస్ అయితే అదిగో ఈ షాప్ ఒక్కటైతే ఉంది తినటానికి ఏమన్నా తీసుకొని, ఇంకా వేరే ఏం లేవు. ఇక్కడ వచ్చేసి కార్స్ ఉన్నాయి పిల్లలు ఆడుకోవటానికి. మా చిన్నపిల్లలు, మా పిల్లలు కొద్ది పెద్దగా ఉన్నారు కాబట్టి ఇవన్నీ వెళ్ళినా కానీ వాళ్ళు ఆడరు. ఇక్కడ వచ్చేసి బ్రేక్ డ్యాన్స్, ఒకసారి బ్రేక్ డ్యాన్స్ ఎక్కాను కానీ అస్సలు తిరగలేకపోయాను. ఇంకా ఆ హద్దు, ఇంకా బ్రేక్ డ్యాన్స్ కానీ ఉయ్యాలలు కానీ అస్సలు ఎక్కను నేను. జాయింట్ వీల్ పెద్దగా ఉంటుంది కదా, జాయింట్ వీల్ ఒకసారి వెళ్ళి ఎక్కి పైకి వెళ్ళాక గోలగోల చేస్తే ఆపి దింపారు పోయినసారి. మా సుహానా వాళ్ళందరూ వచ్చినప్పుడు వెళ్దాం అనుకున్నా కానీ కుదరలేదు. రా అత్త రా అత్త అని చెప్పింది, నేను రాను అసలు అని చెప్పా. పని వల్ల, అంటే పండగ వచ్చినది, ఇంకా చుట్టాల ఇళ్ళలో ఉంటే మనం బయట తిరగడానికి కుదరదు. ఇక్కడ వచ్చేసి అన్ని గేమ్స్ అయితే ఉన్నాయి, చిన్నపిల్లలకి ఆడుకోవడానికి అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి.
బాల్స్ అవి పెట్టి కొడితే గ్లాసులు అన్నీ పడితే ఒక టెడ్డీ బేర్ అలాగైతే పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఆడపిల్లలకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం 10 రూపాయల ఐటమ్సే. ఇక్కడ ఏది తీసుకున్నా 10 రూపాయలు. అన్నీ చూశాను, నాకు అవసరమైన నేను తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి క్లిప్పులు, చిన్న చిన్న చెవులలోటి కమ్మలు, చిన్నపిల్లలకి హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్ అన్నీ ఉన్నాయి. ఎక్కడ లేకుండా మనుషులు ఇక్కడైతే ఉంటారు. ఆడవాళ్ళు హెయిర్ క్లిప్స్ దగ్గర, లేడీస్ ఐటమ్స్ కాబట్టి ఇక్కడ ఉంటారు. చిన్నపిల్లలు వచ్చేసి ఆడుకునే ఐటమ్స్ దగ్గర ఉంటారు. మన ఆడవాళ్ళు మొత్తం ఏముంది, ఇంకా జ్యువెలరీ ఎక్కడ ఉంటే అక్కడ ఆడవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఇక్కడ ఐటమ్స్ చాలా బాగున్నాయి. అంటే ఇవన్నీ 10 రూపాయలు అని కాదు, ఒక్కొక్కటి ఒక్కో రేటు ఉన్నాయి. పెద్ద పెద్ద చెవులలోటి అలాంటి 50 రూపీస్, 100 రూపీస్ అలాగైతే ఉన్నాయి. ఇంకా మొత్తానికి ఎక్కక్క ఎక్కక్క అంటుంటే నేను ఒక ట్రైన్ ఎక్కుదామని చెప్పేసి ఇంకా వాళ్ళు ఊరికి బతిమిలాడుతున్నాడు మా తమ్ముడు అని ఈ ట్రైన్ ఎక్కడానికి వెళ్ళాను. ఇదే ఫస్ట్ టైం నేను ఇది ఎక్కటము. ఎక్కుదాం అనుకుంటా కానీ ఇది సైడ్ వచ్చినప్పుడు కింద పడేటట్టుంది, అందుకు భయం అవుతూ ఉంది. మా ఆయన గట్టిగా పట్టుకొని అలాగే కూర్చున్నాను. ఈ సీట్ అయితే ఇద్దరికి కరెక్ట్గా సరిపోయింది. వెనకాలైతే మా చెల్లి వాళ్ళ పిల్లలు అయితే కూర్చున్నారు, ఎవ్వరు లేరు, మేమే. ఇంకా మాదే సొంతం కాబట్టి టికెట్ కూడా ఏం లేదు, ఫ్రీయే మొత్తము. ఓకేనా, మేమైతే ఇలా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి తమ్లైన్ పెట్టడానికి ఫోటో ఏదన్నా దిగుదామని చెప్పేసి ఇక్కడ రతన్ టాటా ఫొటోస్ అన్నీ క్రికెట్ వాళ్ళవి అందరి ఉన్నాయి. ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు అందరూ. ఓకేనా, బాయ్ అండి.